హలో అండి, మనం ఎక్కడికైనా టూరిస్ట్ ప్లేస్లకి వెళ్ళినప్పుడు గుర్రం ఎక్కడం ఒక పరిపాటి. ఒకప్పుడు అవే మన రవాణా సాధనం. మరి ఇప్పుడు హార్స్ రైడింగ్ అనేది ఒక సరదా. మనలాగే చలిగా ఉన్న ప్రాంతాలలో yak riding అనేది కూడా ఒక సరదా. gangtokలో nathulapass దగ్గర yak ride చూసి టూరిస్టులు చాలామంది ఆగి ఆ రైడ్ని ఎక్స్పీరియన్స్ చేశారు. మేము వెళ్ళిన టైంకి అక్కడ చాలా వర్షం పడుతుంది. అయినా ఆ వర్షంలో కూడా గొడుగులు వేసుకుని మరీ రైడ్కి వెళ్ళారు. దీనిపై ఇక్కడ చాలామంది జీవనోపాధి పొందుతున్నారు. మనం వెళ్ళే దూరాన్ని బట్టి అమౌంట్ తీసుకుంటారు. అలా వెళ్ళడం మనకు ఒక ఎంజాయ్, వారికి అవసరం. మన సంతోషం వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంది అంటే సంతోషపడడంలో తప్పులేదుగా. ఇలా స్ట్రైట్గా రోడ్డు మీదకి కొంచెం దూరం తీసుకెళ్ళి తీసుకొస్తే ఒక రేటు, మనకి ఇలాగ ఈ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ సగం వరకు ఎక్కించి తీసుకొస్తే ఒక రేటు, ఆ కొండ చుట్టూ తిప్పి తీసుకొస్తే ఒక రేటు అనమాట అండి. ఈ కొండ చూడండి ఎంత అప్ అండ్ డౌన్స్లో ఉందో. పెద్ద పెద్ద రాళ్ళున్నా కూడా ఇవి చాలా ఈజీగా ఎక్కేసి దిగేస్తున్నాయి. టూరిస్టులు అందరూ వర్షంలో కూడా గొడుగులు వేసుకుని మరీ అందరి దగ్గరికి వెళ్ళి బార్గెనింగ్ చేస్తున్నారు. కానీ వాళ్ళందరూ ఒకటే మాట మీద ఉంటారు కదా, వాళ్ళకంటూ ఒక స్ట్రాటజీ ఉంటుంది. మనుషులను బట్టి వారు ఆ స్ట్రాటజీని ఉపయోగిస్తూ ఉంటారు. వాళ్ళందరూ అలా ఒకే మాట మీద ఉంటారు కాబట్టి అక్కడ అందరూ కలిసి డబ్బు సంపాదించుకోగలుగుతున్నారు. ఆ విషయం మనకి లేటుగా అర్థమవుతుంది.